వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. baba మార్గంలో అత్యంత పవిత్రమైనటువంటి గురు పౌర్ణమి ఉత్సవాలు ముగిశాయి. ఈ గురు పౌర్ణమి మనందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటిది. గురు పౌర్ణమికి దాదాపు 30 రోజుల ముందు నుండి ఆ రోజు భక్తులు సద్గురువు ద్వారా ఆస్వాదించినటువంటి ప్రేమను మనందరం కూడా దోసిట్లో పట్టి మనం కూడా ఆస్వాదించాం కదా. ముఖ్యంగా గురు పౌర్ణమి రోజు కూడా baba కృపను మనమందరము కూడా పరిపూర్ణంగా ఆస్వాదించాం. ఇటువంటి గొప్ప పర్వదినాన్ని ఆస్వాదించినటువంటి మనం ఒక్క విషయాన్ని మాత్రం మనము ఖచ్చితంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. గురు పౌర్ణమి రోజు మాత్రమే బాబాను ధ్యానిస్తే, గురు పౌర్ణమి రోజు మాత్రమే సద్గురు చరణాలకు నమస్కరిస్తే, గురు పౌర్ణమి రోజు మాత్రమే ఒక చిన్న సేవ చేస్తే అదే అసలైనటువంటి గురు పౌర్ణమ కాదు. గురు పౌర్ణమి అనేటువంటిది మన జీవితంలో ప్రతిరోజు ఉండాలి. ప్రతిరోజు మన జీవితంలో గురు పౌర్ణమినే మనము ఆశించాలి. ఆ పౌర్ణమి ఎప్పుడూ కూడా మన జీవితంలో నిత్యము ఉండాలని చెప్పి మనం ఆశించాలి. ఎందుకనంటే గురు పౌర్ణమి అనేటువంటి దాన్ని ఒక రోజుకు పరిమితం చేస్తే అది ఎలా ఉంటుందంటే, మనం ముందు మాట్లాడుకున్నట్టు ఆ రోజు బాబాను ధ్యానించడం, ఆ రోజు baba చరణాలకు నమస్కరించడం, ఆ రోజు మట్టుకు మాత్రమే పరిమితమైతే baba యొక్క కృపామృతాన్ని మనము ఆస్వాదించలేం. ప్రతి భక్తుడి జీవితంలో నిత్యము కూడా గురు పౌర్ణమి ఉండాలి. ఆ గురు పౌర్ణమిని మనం ఎలా ఆస్వాదించగలుగుతాం? ఎవరమైతే baba చెప్పినటువంటి దాన్ని పాటిస్తామో, baba ఆజ్ఞను శిరసా వహిస్తారో అటువంటి వారి జీవితంలో ప్రతిరోజు కూడా గురు పౌర్ణమి. మన జీవితంలో baba వర్షింపజేసేటువంటి ఆ గురు కృపా తేజస్సు మన జీవితంలో ఎప్పటికీ కూడా ఉండాలి. baba ఆజ్ఞను అనుసరిస్తూ baba చెప్పినట్టు జీవిస్తే నీ జీవితం అంతా కూడా పండు వెన్నెల్లాంటి గురు పౌర్ణమి. మన వద్దకు అమావాస్య దరిచేరదు. అంటే అమావాస్య అంటే కష్టాలు. ఆ కష్టాలు దుఃఖాలు మన వద్దకు చేరకూడదంటే ప్రతిరోజు కూడా మనము గురు పౌర్ణమి యొక్క baba ప్రకాశాన్ని మనము ఆస్వాదించగలగాలి. ఎలా ఆస్వాదించగలుగుతాం? అమావాస్య చీకట్లో చంద్రుడు కనిపించడు కదా, చీకట్లే ఉంటాయి కదా. అదేవిధంగా మన కష్టకాలంలో దుఃఖకాలంలో దుఃఖము కష్టం మాత్రమే ఉంటుంది కదా. అప్పుడు ఎలా ఆనందంగా ఉండగలుగుతాం? ఖచ్చితంగా ఉండవచ్చు.
మనకు లోకంలో మన దృష్టికి కనిపించేటువంటిది ఒక సద్గురువే అనుకోండి. ఆ సద్గురు యొక్క తేజస్సునే మనం ధ్యానిస్తున్నాం అనుకోండి, మనకు అమావాస్య చీకటి ఏ విధంగా మనకు కనిపిస్తుంది? అంతేకాదు, కష్టమో దుఃఖమో వచ్చినప్పుడు మన ధ్యాసంతా, మన ధ్యానమంతా బాబానే అయినప్పుడు ఆ కష్టం దుఃఖం మనల్ని ఏ విధంగా బాధిస్తుంది? ఈ యొక్క ప్రాథమికమైనటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కేవలం గురు పౌర్ణమి మాత్రమే మన జీవితంలో తేజోమయమైనటువంటి రోజు కాదు. ప్రతిరోజు కూడా baba యొక్క ప్రకాశంతో మన జీవితం ప్రతిరోజు కూడా గురు పౌర్ణమిని ఆస్వాదించాలి. baba అనేటువంటి ప్రకాశం నిత్యము మనల్ని అలుముకొని ఉన్నప్పుడు ఇక మనకు కష్టం సుఖం అనేటువంటి తేడా ఏ విధంగా తెలుస్తుంది? baba అనేటువంటి ప్రకాశం ఎప్పుడూ మనల్ని అంటిపెట్టుకొని ఉండడానికి మనం ఏం చేయాలి? ఎవరమైతే నిత్యము baba ధ్యాసలో ఉంటామో, ఎవరమైతే ఆయన స్మరణ తప్ప వేరే స్మరణ ఉండదు. ఈరోజు మనందరికీ baba స్మరణ తక్కువ, మన లౌకిక వ్యవహారాలు లౌకిక వాంఛల స్మరణ ఎక్కువ. అందుకనే baba యొక్క తేజోమయమైనటువంటి ప్రకాశాన్ని మనము అనుభవించలేకపోతున్నాం. ఆయన ప్రకాశాన్ని అనుభవించినటువంటి వారి జీవితము ఎంత గొప్పగా ఉంటుందంటే వాళ్లకు కష్టం తెలియదు, దుఃఖం తెలియదు. అంటే వాళ్ళ జీవితంలో కష్టం దుఃఖం రాదా అంటే వస్తుంది. వారు దానిని కూడా సుఖంతో సమానంగా భావిస్తారు. ఎందుకంటే baba అనేటువంటి ప్రకాశం మన చుట్టూ అలుముకున్న తర్వాత మన మెడ మీద కత్తి పెట్టినా సరే, ఘాటు పడ్డా సరే, ఆ ఘాటును baba యొక్క తేజోమయమైనటువంటి ప్రకాశం అనేటువంటి దాన్ని తుడిచివేస్తుంది. గాయం కానివ్వదు. ఒకవేళ కత్తి మనకు తగిలినా సరే ఆ గాయాన్ని baba కృప అనేటువంటి ఆ ప్రకాశం వెంటనే మాన్పివేస్తుంది. ఎందుకంటే మానవుడి యొక్క జీవితము కష్ట దుఃఖాల సమ్మిళితం. ఆ కష్ట దుఃఖాల సమ్మిళితమైనటువంటి ఈ జీవితంలో సుఖం వచ్చినప్పుడు ఎందుకు మనం ఆనందపడాలి, దుఃఖం వచ్చినప్పుడు ఎందుకు శోకించాలి? ఒకే స్థితిలో ఉండేటువంటి జీవన విధానాన్ని మనకు baba నేర్పిస్తారు. నిజంగా ఈరోజు కష్టం లేనటువంటి మనిషి ఎవరు ఉంటారు? దుఃఖం లేనటువంటి మనిషి ఎవరు ఉంటారు? అందరికీ ఉంటాయి కదా. బాబాను చాలామంది మనం ఎందుకు ఆశ్రయిస్తాం? మన జీవితంలో కష్టము దుఃఖము ఉండకూడదనేటువంటి దాంతో ఆశ్రయిస్తాం. అట్లని చెప్పి బాబాను ఆశ్రయించగానే మన జీవితంలో కష్టము దుఃఖము చెదిరిపోతుందా? లేదే. సంతోషము దాని వెంటనే మళ్ళీ కష్టము దుఃఖము అనారోగ్యం ఇవన్నీ వస్తూనే ఉంటాయి కదా. ఇవి వచ్చినప్పుడు నువ్వు నిటారుగా నిలబడేటువంటి శక్తిని baba ఇస్తాడు. వాటిని భరించేటువంటి యుక్తిని నీకు ఇస్తాడు.
అంతే తప్ప baba ఏమాయ చేసి నీకు వచ్చేటువంటి కష్టాన్ని తుడిచివెయ్యడు. చాలామంది baba చేరిన తర్వాత ఉండేటువంటి భ్రమ ఏమిటంటే, ఏ కష్టం వచ్చినా baba తీసేస్తాడు. తీసేయడు. నీకు తెలియకుండా నీవే అనుభవించేటువంటి స్థితికి తీసుకెళ్తాడు. అంతే కదా. ఒక కష్టం వచ్చిందనుకోండి, baba పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వాళ్ళకు ఉండేటువంటిది ఏంటంటే, ఈ కష్టాన్ని భరించేటువంటి శక్తి నాకు baba ఇస్తాడు, ఈ మనోధైర్యాన్ని baba ఇస్తాడు. ఆ మనోధైర్యం ముందు మనకు వచ్చినటువంటి సమస్య ఓడిపోతుంది, మనకు వచ్చినటువంటి కష్టం తల వంచుకొని వెళ్ళిపోతుంది. వీడు మొండివాడు, వీడిని ఎంత బాధించినా సరే వీడు లొంగడు, కృంగిపోడు. ఎందుకంటే వీడికి సద్గురు అనేటువంటి అండ ఉంది అనేటువంటి దాంతో ఆ కర్మ కూడా బలహీనమైపోయి ఆ కష్టం మన నుంచి దూరం అవుతుంది. అలా కష్ట నివారణ కోసము ఏమీ చేయాల్సినటువంటి అవసరం లేదు. నీకు నువ్వు విశ్వాసాన్ని పెంచుకొని సద్గురు అనేటువంటి బలాన్ని నువ్వు జుర్రుకొని, ఎందుకంటే పుట్టినటువంటి బిడ్డకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? తల్లి సైన్యం నుంచే వచ్చేటువంటి ఒక గుక్కెడు పాలు తాగివాడు 2 రోజులకే పిడికిళ్ళు బిగిస్తాడే. మరి సద్గురువు యొక్క నీడన ఉన్నటువంటి మనం, ఆ సద్గురువు యొక్క ప్రకాశాన్ని అనుభవిస్తున్నటువంటి మనకు ఎంత బలముండాలి, ఎంత మానసికమైనటువంటి ధైర్యం మనకుండాలి. baba దగ్గరికి వచ్చిన తర్వాత కూడా పిరికివారిగా మనం ఉండిపోతామా? baba దగ్గరికి వచ్చిన తర్వాత కూడా చిన్న చిన్న దానికి కృంగిపోతామా? కాదు కదా. ఇక నువ్వు baba దగ్గరికి చేరేందుకు? ఈరోజు baba దగ్గరికి కొన్ని వేల లక్షల కోట్ల మంది వస్తారు. అందులో ఒక 100 మందిని కనుక మనం క్రైటీరియా తీసుకుంటే 92 మందికి కూడా baba కేవలం అడిగినవి ఇచ్చేటువంటి వారిగానే ఉంటారు. కానీ అసలైనటువంటి అదృష్టవంతులు ఆ 8 మంది. వారి యొక్క ధైర్యం ఏంటంటే, నా జీవితంలో నా ఇష్టాయిష్టాలు లేవు, నా ఇష్టాయిష్టాలన్నీ బాబాయి, కాబట్టి నాకు కష్టం దేవాలన్నా దుఃఖం దేవాలన్నా ఇంకోటి దేవాలన్నా ఆయన ఇష్టం, అంతే తప్ప అది నా ఇష్టం కాదు. ఇటువంటి స్థిర నిర్ణయానికి వచ్చినటువంటి వారు ఎంత ధైర్యంగా బ్రతుకుతారంటే, ఈరోజు మనకు ధైర్యం లేకపోవడానికి, మనకు వచ్చేటువంటి దాన్ని ఎదుర్కోలేకపోవడానికి ప్రధానమైనటువంటిది ఏమిటో తెలుసా? baba పైన నమ్మకం లేకపోవడం. నీకు అధైర్యం ఉందంటే, నువ్వు వచ్చేటువంటి ఉప్పెనను నువ్వు ఎదుర్కోలేకపోతున్నావంటే నువ్వు బలహీనుడు అని అర్థం. baba ఎప్పుడూ కూడా తన వద్దకు వచ్చినటువంటి బిడ్డ బలహీనుడుగా ఉండడం బాబాకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరిని కూడా శక్తివంతులుగా తయారు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు. మనమే అందుకు సిద్ధంగా ఉండం. తల్లి పుట్టిన ప్రతి బిడ్డకు కూడా అందరికీ సమానంగా తన స్తన్యాన్ని ఇస్తుంది కదా. అందరూ కూడా తల్లి పాలు తాగి పెరిగినటువంటి వాళ్ళే కదా. మీరు చూడండి, కుటుంబంలో ఇద్దరు బిడ్డలుంటే మొదటివాడో రెండో వాడో బలంగా ఉంటాడు, ఒకడు బక్కపల్చగా ఉంటాడు. ఎందుకని? తల్లి యథేచ్ఛగా తన స్తన్యాన్ని నోటికి అందించినా సరే వాడికి తాగేటువంటి శక్తి లేదు. రెండో వాడికి దాన్ని పరిపూర్ణంగా తాగేటువంటి శక్తి వాడు ప్రయత్నం చేశాడు, అందుకని వాడు బలంగా ఉన్నాడు. baba దగ్గరికి వచ్చిన తర్వాత కూడా baba కృపను మనము ఏ విధంగా మనం స్వీకరిస్తున్నాం, వారి కృప ఎప్పుడూ కూడా ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉంటుంది. దానిని ఒడిసి పట్టుకున్నటువంటి వాళ్ళు మాత్రమే ధైర్యంగా నిలబడగలుగుతారు. కేవలము తీర్థంలాగా అప్పుడప్పుడు గుడికి వెళ్ళినప్పుడు మాత్రం స్వీకరించేటువంటి వాళ్లకు ఆ మనోధైర్యం రాదు. ఎవరైతే baba తత్వాన్ని ఆకలింపు చేసుకుంటారో, ఆయన చెప్పినట్టు నడుచుకుంటారు, ఈ జీవితం నాది కాదు వారిది అనుకుంటారు, అటువంటి వారికి వచ్చి కలిగేటువంటి ధైర్యం, మనోస్థైర్యం చాలా గొప్పది. baba పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారికి ధైర్యం ఎలా ఉంటుందంటే, ఇటీవల కాలంలో ఒక sai బంధువు వచ్చాడు, చాలా రోజులుగా నాకు తెలుసు. ముగ్గురు కూతుర్లు. అడిగాను, ముగ్గురు కూతుర్లయ్యా, ఇవాళ రేపట్ల పిల్లల్ని చదివించడం అంటే మాటలా? ఏదో baba కొడుకునిస్తాననుకున్నాడు, మళ్ళీ బిడ్డ పుట్టిందన్నాడు. సరే ఏదైతే మంచి పిల్లలకు మంచి భవిష్యత్తు అంటే, నాదేముంది సార్, నేను కేవలం ప్రయత్నం చేసేటువంటి వాణ్ణే, నా బిడ్డల్ని పెంచి పోషించేటువంటి శక్తి baba ఇస్తాడు, నాకు ధైర్యం ఉంది సార్, అందరికంటే ఉన్నతంగా నా పిల్లల్ని పెంచుతాను, ఎందుకంటే నాకు baba ఉన్నాడు కాబట్టి నా పిల్లల్ని ఉన్నతంగా పెంచుతాననేటువంటి ధైర్యం నాకుంది అని అన్నాడు. నా ఒళ్ళు పులకరించిపోయింది. అంత విశ్వాసం ఆ baba పట్ల ఎవరికి ఉండగలుగుతుంది? baba అంటే పంచప్రాణాలుగా భావించేటువంటి వాళ్ళకి కదా ఇది ఉండేది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, baba పట్ల బాగా చదువుకొని baba గురించి బాగా తెలుసుకున్నటువంటి వాళ్ళకంటే కూడా baba ను అలా చూసి ప్రేమించేటువంటి వాళ్లకు, ఆయనే మా జీవితం అనుకునేటువంటి వాళ్లకు నిజంగా ఎంత ప్రేమ ఉంటుందంటే, వాళ్ళకు కొంతమందికి అక్షర జ్ఞానం లేకపోయినా సరే, నేను చూస్తుంటాను కదా, sai టీవీ పట్ల ప్రేమ కలిగి కేవలం యూట్యూబ్లో చూస్తూ ఒక సాధారణ కూలీ చేసుకునేటువంటి వాళ్లకు ఎంత ప్రేమ ఉంటుందంటే, మన కుటుంబానికి ఈరోజు గడుస్తుందా లేదా అని చూడరు, baba సేవకు నేను ఏమైనా ఇవ్వగలుగుతానా అని ఆలోచిస్తారు. ఆ ఆలోచన మంచి స్థితిమంతులకు కూడా ఉండదు, కేవలం వాళ్లకు మాత్రమే ఉంటుంది. వాళ్ళ మనస్సు ఎప్పుడూ కూడా baba గురించి తప్పిస్తూ ఉంటుంది. కుటుంబాలు ఏమైనా మంచి స్థితిమంతమైనటువంటివా? మంచి ఉద్యోగాలు ఉన్నాయా? కాదు. అయినా సరే baba పట్ల అంత ప్రేమ ఎందుకు? ఎందుకంటే వాళ్ళది ఈ జన్మకు సంబంధించినటువంటి సంస్కారం కాదది.
అనేక జన్మలుగా సంస్కరించబడ్డటువంటి గొప్ప ఆత్మలు వాళ్ళవి. వాళ్లకు సంపద సౌభాగ్యం లేకపోవచ్చు, కానీ అనేక జన్మలుగా వారు సంస్కరించబడ్డటువంటి విధానం. ఈరోజు బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళందరం కూడా మనం అనుకుంటాం బాబాను ఆశ్రయించామని చెప్పి. ఎస్, ఎలా ఆశ్రయించాం? అనేక జన్మలుగా నీలో ఉన్నటువంటి అనేక కల్మషాలను సంస్కరిస్తూ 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 baba వస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత మరి ఈ జన్మలో మళ్ళీ baba ఎరకలోకి వస్తాం. అనేక జన్మలుగా నువ్వు baba కృపతోటి సంస్కరించబడుతున్నావు కాబట్టి మరలా ఈ జన్మలో నువ్వు baba దగ్గరికి వచ్చావు. మరలా ఈ జన్మలో baba దగ్గరికి వచ్చిన తర్వాత కూడా నువ్వు కేవలము భక్తికి మాత్రమే పరిమితమైతే, ఏదో baba ఇచ్చేవాడు మనం తీసుకునేటువంటి వాడిగా పరిమితమైతే ఏ ప్రయోజనము ఉండదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి మన జీవితాల్లో అనేక జన్మలుగా చేసినటువంటి సంస్కరణల ద్వారా మళ్ళీ ఈసారి ఆయన చరణాల చెంతకొచ్చాం. ఇది చాలా తక్కువ మంది గుర్తిస్తారు. మనందరం దీన్ని ఖచ్చితంగా గుర్తించాలి. ఎన్ని జన్మలుగా మనలో ఉన్నటువంటి క్రూరత్వాన్ని, మూఢత్వాన్ని, అనేక విష గుణాలను ఆయన సంస్కరిస్తే ఈరోజు సద్గురు అనేటువంటి చరణాల వద్దకు మనం వచ్చాం. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా సంస్కరించబడతారు, లేకపోతే baba కృప వాళ్ళకు దొరుకుతుంది, వారి జన్మ ధన్యమైందని చెప్పి మనం అనుకుంటాం కదా. కాదు, సచ్చరితను ఒకసారి పరిశీలించండి. బాబాను అనేక జన్మలుగా ఆశ్రయించినా సరే మన బుద్ధి మారకపోతే, ఆ సంస్కరణకు మనం లొంగకపోతే ఏం జరుగుతుంది అనేటువంటి సచ్చరితలో ఉంటుంది. రెండు మేకల కథ మీరు చదువుతారు కదా. రెండు మేకలు కూడా క్రితం జన్మలో baba యొక్క సాహచర్యంలో ఉన్నటువంటివే కదా. ఇద్దరు అన్నదమ్ములు మొదటగా ప్రేమగా ఉన్నటువంటి వాళ్ళే కదా. అటువంటి వారి జీవితాలను baba సంస్కరిస్తూ ఉన్నాడు. సంస్కరిస్తూ ఉన్నా సరే వారి బుద్ధులు మారలేదు. బుద్ధి మారకపోవడంతో ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకొని చనిపోతారు. ఆ తర్వాత మేకలుగా వాళ్ళు జన్మిస్తారు కదా. సరే, మేకలుగా జన్మించారు. మరి ఆ మేకలను వదిలేశాడా baba? వదలలేదు కదా. ఆ జన్మ మేక ఎత్తినటువంటి ఆ జీవులను కూడా దగ్గరికి పిలిచి కొద్దిసేపు తన వద్ద ఉంచుకొని వాటికి బోధించాల్సినటువంటిది బోధించి వాటి గత జన్మలు వాటికి గుర్తు చేసి ఇకనైనా బుద్ధిగా జీవించండి అని చెప్పి చెప్పాడు కదా. నెంబర్ 1. నెంబర్ 2, పాము కప్ప కథలో మనం చూస్తే చన్నబసవప్ప వీరభద్రప్ప ఇద్దరూ కూడా పాము కప్ప జన్మ ఎత్తిన తర్వాత కూడా వైరం వీడలేదు కదా. అటువంటి వారిని సంస్కరించడానికి రెండు జన్మల్లో ప్రయత్నం చేశారు మనకు తెలిసి సచ్చరితలో. ఆ రెండు జన్మల్లో కూడా వారు సంస్కరణకు లొంగలేదు. అయినా సరే baba వదిలేశాడా? వారు పాము కప్పగా పుట్టిన తర్వాత కూడా వారి గత జన్మలను గుర్తు చేసి వాటికి ఇకనైనా వైరాన్ని వీడమని చెప్తే పాము సిగ్గుతో వెళ్ళిపోతుంది, కప్ప తప్పించుకొని నీటిలోకి వెళ్ళిపోతుంది. ఇదే కథలో baba మాట విన్నటువంటి ఆ లక్ష్మి అనేటువంటి ఆవిడ ఆ రోజు సేట్ భార్య, ఆ తర్వాత పూజారి కుమార్తెగా పుట్టినటువంటి లక్ష్మి ఆమె జీవితంలో baba సంస్కరణ పనిచేసింది. అందుకనే ఆమె మరలా ఈ చెన్నబసవప్ప వీరభద్రప్పకు తోడుగా మరొక జీవిగా జన్మించలేదు. ఎందుకంటే మొదటి జన్మలో ఆ లోభి యొక్క భార్యగా ఉన్నటువంటి ఆవిడ భగవంతుడి రుణం తీర్చుకోవాలి కాబట్టి, ఆ భూమిని కాపాడాలి కాబట్టి మరలా పూజారి ఇంట్లో కూతురుగా పుడుతుంది కదా. ఆ తర్వాత జన్మల్లో ఆవిడ ప్రస్తావన ఉండదు. ఎందుకంటే పూజారి బిడ్డగా పుట్టినటువంటి ఆవిడ చేయాల్సినటువంటి ధర్మాన్ని, చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని baba బోధను అనుసరిస్తుంది, baba చెప్పినట్టు ప్రవర్తిస్తుంది. భూమి అమ్మినటువంటి దాంట్లో వచ్చినటువంటి దాంట్లో నువ్వు కొంత తీసుకొని మిగతా వాయిదాల్లో వచ్చేటువంటి వడ్డీలో కొంత భాగాన్ని చెన్నబసవప్పకి ఇవ్వమని చెప్పి baba చెప్తాడు. ఆ మాటను గౌరవించి తను ఇస్తుంది. baba చెప్పినట్టు నడుచుకున్నటువంటి వాళ్లకు, baba సంస్కరణ చేసినటువంటి విధంగా లొంగినటువంటి వాళ్లకు baba గొప్ప జీవితాలను ఇస్తాడు. అప్పుడు మన జన్మ ధన్యమవుతుంది. కేవలం గురు పౌర్ణమి రోజు ఒక పూలమాల, ఒక కొబ్బరికాయ ఇంకోటి కొట్టినంత మాత్రాన మన జన్మ ధన్యం కాదు. మన జన్మ ధన్యత్వాన్ని సాధించుకోవాలంటే baba చెప్పినట్టు మనం నడుచుకోవాలి. అనేక జన్మలుగా బాబాతో అనుబంధం ఉండి కూడా మాయ వల్ల చాలామంది బాబాను గుర్తించలేకపోతారు. baba శ్యామతో ఏమంటాడు? నీకు నాకు 72 జన్మల అనుబంధం అంటాడు కదా. మరి baba షిరిడీకి రాగానే ఎందుకు baba యొక్క పరమాత్మతత్వాన్ని శ్యామ గ్రహించలేకపోయాడు? మొదట పిచ్చి పకీర్ అనుకున్నాడు కదా, ఏవేవో వచ్చిరాని భాషలు మాట్లాడుతున్నారు అనుకున్నాడు కదా. కానీ ఆ తర్వాత baba తానే పరమాత్మ అని, తనతో 72 జన్మల అనుబంధం ఉందనేటువంటి విషయం చెప్పిన తర్వాత ఈ జన్మలో తన జీవితాన్ని పరిపూర్ణంగా సంస్కరించుకోవాలనుకున్నాడు. బాబాకు సర్వస్వ శరణాగతి చేశాడు శ్యామ. అందుకనే బాబాతో అంత చనువుగా, అదేవిధంగా baba కూడా శ్యామాను అంత గొప్పగా ప్రేమించేటువంటి వారు. అంతేకాదు నానాసాహెబ్ చందోర్కర్తో కూడా అంటారు, నీకు నాకు 8 జన్మల అనుబంధం అని చెప్పి. baba దగ్గరికి వస్తే కానీ ఆ జన్మ జన్మల అనుబంధం ఏమిటనేటువంటిది నానాసాహెబ్కు అర్థం కాలేదు కదా. ఆ తర్వాత తను అర్థం చేసుకొని తన జీవిత కర్తవ్యం ఈ మహాత్ముడి యొక్క లీలలను తన కంఠం ద్వారా అందరికీ చాటాలనుకున్నాడు. ఎక్కడ ఎవరు కలిసినా baba మహత్తు గురించి చెప్పేటువంటి వారు, అనేక మంది భక్తులను baba పాదాల చెంతకు తెచ్చినటువంటి వారు శ్రీ నానాసాహెబ్ చందోర్కర్ కదా. తన జన్మను ధన్యత్వాన్ని చేసుకున్నాడు కదా. 8 జన్మల్లో చేసుకోలేనటువంటి ధన్యత్వాన్ని ఒక్క జన్మలో baba సేవలో ఉండి చేసుకున్నాడు కదా. శ్యామ కూడా అంతే కదా. 72 జన్మల నుంచి సంస్కరిస్తూ వస్తున్న కొద్దీ ఆఖరికి baba షిరిడీలో అవతరించిన తర్వాత ఆ జన్మలో శ్యామ సంస్కరించబడ్డాడు. baba సంస్కరణ అనేటువంటిది మన జీవితాల్లో ఒక నెలకు లేకపోతే ఒక సంవత్సరానికి ఒక జన్మకు సంబంధించినటువంటిది కాదు. సంస్కరణ అనేటువంటిది కొన్ని జన్మలుగా మన జీవితాల్లో జరుగుతూ ఉంటుంది. కానీ ఆ సంస్కరణకు చాలామంది లొంగం. మనిషికి ఏదైనా రోగం వస్తే, ఏదైనా ఆపరేషన్ చేయాల్సి వస్తే వైద్యుడు 4 గంటలు, 5 గంటలు, మహా అంటే 7 గంటలు, 8 గంటలు ఆపరేషన్ చేస్తారు, పెద్ద ఆపరేషన్లు అయితే. అంతసేపు కూడా ఆ వైద్యుడు మన శరీరంలో ఉన్నటువంటి ఆ దుర్గంధాన్ని, ఆ మనలో పేరుకుపోయినటువంటి వాటన్నింటినీ కూడా క్లీన్ చేయడానికి ఆయన ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉంటాడు వైద్యుడు. వాటన్నింటినీ భరిస్తాడు వైద్యుడు. మరి baba కొన్ని వందల సంవత్సరాలుగా నువ్వు ఏ జన్మ తీసుకున్నా సరే ఆ జన్మలో నీలో ఉన్నటువంటి ఆ దుస్సంస్కారాలను, ఆ చెడు వాసనలను తీసేయడానికి ఎంత ప్రయాసపడి ఉంటాడు. ఎందుకు ఆయనకు ఆ ప్రయాస? తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలను ఏదో ఒక జన్మలో పరిపూర్ణమైనటువంటి సంస్కరణ వాళ్ళలో తేవాలని చెప్పి baba నిర్ణయించుకుంటాడు. అందుకనే ఆ విధంగా baba ప్రతి భక్తుణ్ణి కూడా అనేక జన్మలుగా సంస్కరించుకుంటూ వస్తాడు. అలా సంస్కరించుకుంటూ వచ్చి మంచి సంస్కారాలు కలిగినటువంటి వారిని baba తన వద్దకు ఎలా తెచ్చుకుంటారంటే, కపర్దే భార్య లక్ష్మీ కపర్దే. లక్ష్మీ కపర్దే గురించి ఇక్కడ చెప్తాడు కదా, ఈమె క్రితం జన్మలో ఒక బ్రాహ్మణుడి ఇంట్లో పుట్టింది, ఆ తర్వాత గోవుగా, ఆ తర్వాత వర్తకుడి ఇంట్లో భార్యగా, ఇలా అనేక జన్మల గురించి చెప్తాడు కదా. ఆమె అనేక జన్మల్లో baba చేసినటువంటి సంస్కరణకు లొంగి తన జీవితాన్ని ధన్యత్వం వైపు మలుచుకుంది. అందుకని ఈ జన్మలో ఆమెను భర్తతో పాటు ఇక్కడ తన వద్ద అనేక సంవత్సరాలు తను ఉంచుకున్నాడు కదా, పక్కనే ఉంచుకొని ఆమె యొక్క జీవితానికి గొప్ప ధన్యత్వాన్ని baba ఇచ్చాడు కదా. అంతేకాదు, తను అనేక జన్మలుగా తనతో అనుబంధం ఉన్నటువంటి వారికి ఎవరూ ఇవ్వలేనటువంటి దాన్ని baba ఇస్తారు. తాత్యాసాహెబ్ నూల్కర్ను షిరిడీకి తెచ్చుకొని ఇక్కడే వారికి మోక్షం ప్రసాదించలేదా? తనకంటే అధికమైనటువంటిది మరొకటి లేదు అని చెప్పి భావించి తననే సర్వస్వంగా భావించినటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ను విమానంలో తీసుకెళ్ళలేదా? అనేక జన్మలుగా సంస్కరిస్తూ వస్తున్నా సరే సంస్కరణకు లొంగకుండా అదే పిడివాదంతో ఉన్నటువంటి అన్నాసాహెబ్ దబోల్కర్ను షిరిడీకి రప్పించి ఒకే ఒక మాటతోటి ఆయన జీవితాన్ని సంస్కరించలేదా? సచ్చరిత అనేటువంటి భావితరాల సంజీవని పూర్తిగా నూరిన తర్వాత ఇక చివరి అంకంలో ఉండగా ఇక చాలు నువ్వు వచ్చేసే అని చెప్పి తీసుకెళ్ళిపోలేదా? ఈ విధంగా తనను ఆశ్రయించినటువంటి భక్తులను ఇంత గొప్పగా baba సంస్కరిస్తాడు. మన జీవితాల్లో మనము ఖచ్చితంగా పరిశీలన చేసుకోవాలి. baba అంటే మన జీవితంలో ఏమిటి? baba దైవమా? లేకపోతే మన లౌకిక అవసరాలను మనం భద్రంగా చూసుకునేటువంటి రక్షకుడా? లేకపోతే ఆయన్నే సర్వస్వమా? దీన్ని ఖచ్చితంగా మనం తేల్చుకోవాలి. ఎవరమైతే ఆయన చెప్పిన దాన్ని మనం అనుసరిస్తామో, ఎవరమైతే ఆయన తప్ప మనకు మరొకరు లేరని చెప్పి భావిస్తామో అటువంటి వారి జీవితాలను ధన్యత్వం వైపు ఆయన తీసుకెళ్తాడు. అంతే తప్ప ఏదై చేస్తేనో, గురు పౌర్ణమి రోజు ఒక్కరోజు baba ధ్యాసలో ఉంటేనో ఇంకోటో ఇంకోటో కాదు. ప్రతిరోజు ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన ధ్యాసలో ఉండడమే గొప్ప అదృష్టం మనకు. జీవితంలో మనకు అన్నిటికంటే అదృష్టము, అన్నిటికంటే సిరి సంపద ఏమిటి అంటే ఒక్క సాయిబాబానే. ఆయన లేనటువంటి జీవితం శూన్యంగా కనిపించినటువంటి రోజు నువ్వు ఆయనకు అనన్య శరణాగతి నువ్వు చేసినట్టు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.